నువ్వు తీర్పు చెప్పగలిగే జ్ఞానం ఇయ్యమని దేవుని మొక్కు. తీర్పే దేవుని ఇయ్యమని మొక్కకు, మార్కులు ఇయ్యమని మొక్కకు. ఆ పిల్లలు బాగా చదవగలిగే జ్ఞానాన్ని ఇయ్యమని మొక్కు. కానీ ఏం చేయకుండా మార్కులు ఇస్తున్న డైరెక్ట్ మార్కులు పడిపోవాలని ఎవరైనా మొక్కుతాడా? పరీక్షలు రాయకుండా ఏమి చేయకుండా. చంద్రచూడ్ ఏం చేసాడు? ఓపెన్ స్టేట్మెంట్ వీడియోలో ఉన్నది, కొట్టి చూడండి. జడ్జిమెంట్ దేవుడే ఇచ్చాడు. ఐదుగురు న్యాయమూర్తులు, జస్టిస్ చలమేశ్వర్ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తులు ఈ సుప్రీంకోర్టు అంతా దారుణమైన పనులు చేస్తుంది, రోస్టర్ ఆఫ్ మాస్టర్ మారుస్తుంది, నచ్చిన కేసులు నచ్చిన న్యాయమూర్తి దగ్గరికి పంపుతుందని చెప్పింది. నేను చెప్తలేదు, మేము చెప్తలేదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి తర్వాత ప్రధాన న్యాయమూర్తి కావాల్సిన వాడు చలమేశ్వర్. ఇక్కడ వాడు చాలా విచిత్రం ఏంటంటే ప్రోగ్రెసివ్ జడ్జి అనుకున్న చలమేశ్వర్ రమణ ఏమైందో చూసినాము. చలమేశ్వర్ పరిస్థితి ఏంటంటే నేకంగా మన పోయినా అదేంటి సార్ అంతా ఆదాని కాదు అంబానీ కొడుకు పెట్టిండు కదా జంతు ప్రదర్శనశాల, ప్రపంచంలోని జంతువులను తీసుకొచ్చి ఆడ పెట్టిండు. అంతారో ఏదో ఉంటుంది. దాని మీద సిట్ ఏర్పాటు చేస్తే కోర్టు, ఆ సిట్టుకు ఈయనే సిట్టు అధిపతి ఈయనే సూపర్ అని ఇచ్చాడు. ప్రపంచమంతా దాని మీద అవినీతి అనుకుంది. చలమేశ్వర్ దాన్ని సిట్ ఇచ్చింది, చంద్రకుమార్ ఆ తీర్పు ఇచ్చాడు. రోస్టర్ మాత్రం చూస్తే ఎవరైతే జడ్జి లోయని చంపిండో ఆ చంపిన వ్యక్తి దేశ హోంమంత్రిగా ఉంటున్నాడు, ఆయన మీద ఆయన కేసులు అరెస్ట్ అయి ఉన్నాడు, దాని మీద విచారిస్తున్నాడు న్యాయమూర్తి అంటే ఆ న్యాయమూర్తి నుంచి తనకు అనుకూల న్యాయమూర్తి మిశ్రా చేతిలోకి అది పంపిండు. మిశ్రా ఇప్పుడు హైకోర్టు న్యాయమూర్తి, ఆయన కొడుకు హైకోర్టు న్యాయమూర్తి అయినాడు. అయితే జడ్జిమెంట్ ఇచ్చిన ఆయన ఒక ఆయన గవర్నర్ అయింది, ఇంకొక ఆయన ఇంకోటి అయింది, ఇంకొక బాబు అంటే ఆయన ఇంకొక విధంగా ఉన్నాడు. ఎవరి ఇప్పుడు కోర్టుని క్యాప్చర్ అయిందా కాలేదా అని చెప్పడానికి ఒకటి రెండు రోజు చూస్తే రోజు తీర్పులు అయ్యాయి. వేరే ఉపరాష్ట్రపతి ఏమైందో మనం చూసాం, రాజీనామా చేసినాక ఇంతవరకు మన కనపడలేదు. ఆయన మీద కూడా హైదరాబాద్ కార్పస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాని మీద ఎగ్జిక్యూటివ్ ఏమైందో మనం చూసినాం. జ్యుడిషియరీ పార్లమెంటుని ఏర్పాటు చేసుకొని, ఎన్నికలు ఏర్పాటు చేసుకొని, పార్లమెంటు నిర్మాణాలు ప్రజాస్వామ్య నిర్మాణాలనే భాగమై ప్రజాస్వామ్యాన్ని కూర్చోవడం అనేది ఫాసిజం యొక్క ప్రాథమిక లక్షణాలు ఒకటి.
ఎన్నికల్లో ఉంటారు, క్యాప్చర్ చేసుకుంటారు. చివరికి చూడండి ఎంతగా ఉంటుందంటే, రీసెంట్గా మీరు గమనించుంటారు, ఎన్నికలు ఇక్కడే కాదు ఇక్కడ దేశం కూడా అదే సేమ్ మకీ మకి ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి 17-18 నెలలు అయిందా సార్? అయింది. సెకండ్ ఫేజ్ ఎన్నికల్లో ఇంతవరకు ఓటర్లు ఎంతమంది ఓట్లు వేసారో ఫైనల్గా రిపోర్ట్ ఇంతవరకు. సెకండ్ మొత్తం 7 ఫేజ్లు కదా, 7 ఫేజ్ ఎన్నికలు పెట్టారు. సెకండ్ ఫేజ్ ఇంతవరకు అంటే సెకండ్ ఫేజ్లో జరిగిన ఎన్నికల్లో ఎన్ని ఓట్లు పోలైనాయి రిపోర్ట్ లేదు ఇప్పటి వరకు. అంత అయిపోయినాక దేశవ్యాప్తంగా 5.5 కోట్ల ఓట్లు పెరిగినాయి. ఒక ఏపీలోనే 13% ఓట్లు పెరిగినాయి. అంటే వేసిన ఓట్లు చక్కగా మనం వేసిన గుర్తుకే పోయేటట్టు లేవు. మనం ఏ గుర్తుకేస్తే ఏ గుర్తుకు పోతాయో తెలియదు. చాలా మంది చెప్పిండ్రు కదా, బయట పత్రికలు కూడా మనం చూసినాం, ప్రయోగాలు చేసి చూపించారు. మరి ఈవీఎం పెడితే ఏ గుర్తు ఫోన్ జంప్ అయినట్టే ఓటు జంప్ అయింది. అసలు ఆ ఓట్లు వేసిన వాళ్ళు ఎంతమంది ఎట్టేసిరో కూడా తెలియదని పక్క పెడదాం. అంత అయిపోయినాక 7ంటికో 6ంటికి ఎన్నికలు అయిపోయినాక తెల్లారి 11ంటికల్లా 13% ఓట్లు పెరిగినాయని ఎట్లా చెప్తావు? ఎవరికి ఓటర్లకు వీడియో ఇవ్వద్దు, ఫోటోలు ఇవ్వద్దు. నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలు మాత్రం అందరూ వీడియోలు చూడవచ్చు. 5 కోట్ల ఓటర్లు పెరిగిన ఓట్లతో గెలిచిన 79 నియోజకవర్గాలు. ఆ 79 నియోజకవర్గాలు బీజేపీ గెలవలేదు. గుట్టు ఎలక్షన్ కమిషనర్ ఆయన తెచ్చి పెట్టుకున్నాడే, 29 దాకా ఉంటాడట. వానికి దేవుడు రాముడు కాదు మోడీ. అంటే ఎలక్షన్ కమిషన్ ఎట్లా క్యాప్చర్ అయింది? మొదటి ఎన్నికల కమిషన్ నుంచి ఇప్పటివరకు మన ఇండియాలో ఎన్నికల కమిషన్ ఎంత పనిచేసింది? శేషన్ వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, గుర్తుందనుకుంటే చాలా మందికి టిఎన్ శేషన్ వచ్చినప్పుడు శేషన్ ఎంత అద్భుతంగా చేసిండో ప్రభుత్వాలు భయపడ్డాయి. సుకుమార్ సేన్ ఎంత అద్భుతంగా ప్రజాస్వామ్య వ్యవస్థ నిలబెట్టుకుంటూ వచ్చింది. ఈ ప్రపంచంలో అంతే మన చుట్టూ ఉన్న ప్రజాస్వామ్యాన్ని కూలిపోతే భారతదేశ ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఎన్నికల కమిషన్ కొంత చేసిన మంచి పనే. ఆ ఇంత కూడా ఇప్పుడు పోయింది సుకుమార్ సేన్ కాడి నుంచి ఇప్పటి వరకు. రామనారాయణ రెడ్డి తుపాకీ పట్టుకున్న రామనారాయణ రెడ్డి ఎన్నికల్లో దిగితే నెహ్రూ కంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి గెలిస్తే ఆయనతో పార్లమెంట్ ఆపరేట్ చేసే పరిస్థితి వచ్చింది. విచిత్రంగా లేదు. దేనైతే వ్యతిరేకిస్తారో దాని లోపలికి వీళ్ళు ప్రవేశించి దాన్ని క్యాప్చర్ చేసుకుంటారు పాసులు. అందరు న్యాయమూర్తులు ఇప్పుడు రిక్రూటింగ్ అట్లనే ఉంది, ఎలక్షన్ కమిషన్ రిక్రూట్మెంట్ అట్లనే ఉంది. ఇక్కడే కాదు, అక్కడే జరిగింది. పైగా మీరు చూడండి, మీరు ఊహిస్తారో లేదో, హిట్లర్ ఏమంటాడో ఇక్కడ పాలకుడు కూడా అదే అంటాడు. I'm the Roy, I'm the Reich, I'm the Führer. మీరు చూడొచ్చు. దాన్ని సింపుల్గా చెప్పాలంటే one man one culture, one man one nation, one nation one GST, one nation one election. మీకు ఈ పదాలు విన్నారా మోడీ వచ్చినాక? ఇవే కదా ఉన్నాయి. ఒకటే దేశం, ఒకటే సంస్కృతి. That's symbol, main symbol, fascism యొక్క మెయిన్ సింబల్. హిట్లర్ అదే, I'm the Führer, I'm the Reich, ఒకటే సంస్కృతి. భారతదేశం అంతా ఒకటి. భారతదేశం అనేది 47 ముందు లేదు అని ఆయన అది ఉంది. పురాణాల్లో, గంగా నదిలో, కృష్ణానదిలో తానా చేసినప్పుడు ఒక ప్రవర చెప్పుకుంటారు. ఈ గోదావరి, కృష్ణా, మధ్యప్రదేశ్ అని చెప్పుకొని మన ఏరియా చెప్పుకుంటాం. ప్రవర భారతదేశం ఎప్పుడు ఎవరి పాలకుడి చేతిలో లేదు. అది 47 తర్వాతనే నిజ రూపంలోకి వచ్చింది. కానీ 500 ఏళ్ళు హైదరాబాద్ రాజ్యం ఉంది. ఇది వాస్తవం. భ్రమ భారతదేశం. వాస్తవం భ్రమ అయింది, భ్రమ వాస్తవం అయింది. సెప్టెంబర్ 17 తర్వాత వాస్తవం భ్రమగా మారిపోయింది. 47 తర్వాత భ్రమ వాస్తవం అయిపోయింది భారతదేశానికి. ఇండియా వాస్తవం ఎప్పటి నుంచి ఉందనుకుంటున్నాం? ఉంది. ఎక్కడ ఉంది? సాహిత్యంలో ఉంది. సాహిత్యంలో ఉంది అంతే. సంస్కృతి ఫిజికల్గా, రాజకీయ రూపంలో, ఆర్థిక రూపంలో, సామాజిక రూపంలో లేదు. వాడే అంటాడు, జంబూ ద్వీపే భరతఖండే భరతవర్షే మేరు దిగ్భాగి అందా. ఎంత వైవిధ్యత ఉంది చెప్పండి అందులో. భరతఖండం, భరతవర్షం, దక్షిణ భారతం, ఇన్ని భాగాలు వాడే వైవిధ్యత చెప్పిండు. కానీ ఇప్పుడు వాడు ఏమంటుండు? One culture. Same Hitler ఏదన్నాడో అదే. ఇక పైగా ఎట్లుంటుంది అంటే బయటికి కనపడనీయరు. దాన్ని ఏమంటారు సార్? గాంభీర్యత. గాంభీర్యం అంటే ఏంది? నకిలీ. లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి ఉంటుంది. గాంభీర్యం అంటే లోపల వేరేది, బయటికి వేరేది. నకిలీ గాంభీర్యత ఉంటుంది. ఈ నకిలీది అద్భుతమైన ఫోకస్ అవుతుంది. 10 లక్షల డ్రెస్ మాటన, 15 లక్షల కళ్ళద్దాల మాటన, 8 కోట్ల కారు మాటన, ఇట్లా ఉంటుంది. చాలా పెద్ద లీడర్గా ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. హిట్లర్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేసారో ఇక్కడ కూడా అట్లా ఒక నాయకుని ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇది ప్రజాస్వామ్యానికి పూర్తిగా వ్యతిరేకమైనది. అంటే ఫాసిజం ఎన్ని పార్శ్వాలు ఉంటుందో అన్ని పార్శ్వాల్లో అది దొరుకుతుందండి. అన్ని పార్శ్వాల్ని అది క్యాప్చర్ చేస్తుంది. ఇది అది అని కాదు, అన్ని పార్శ్వాల్ని క్యాప్చర్ చేస్తుంది. ఇన్ని పార్శ్వాల్ని క్యాప్చర్ చేస్తున్న పరిస్థితుల్లో మీరు ఇంకొన్ని, అంటే జనరల్గా ఈ అంశాలే కాకుండా ఈ ఫాసిజం ఇక్కడ ఇంత తీవ్రంగా మళ్ళీ రియాక్ట్ కావడానికి కారణం ఏంటి అని అంటే, మీరు సేమ్ యూరోప్లో వచ్చిన మోడల్ కానీ భారతదేశంలో వస్తున్న మోడల్ కానీ, భారతదేశంలో ఉన్న సామాజిక ఆర్థిక పరిస్థితులకు ప్రపంచంలో క్యాపిటలిజం అనేటటువంటి దాన్ని బతికి పట్టడానికి కావలసినటువంటి సామీప్యత, సహగుణం, సోదరత్వం ఈ సామాజిక ఆర్థిక వ్యవస్థలో ఉంది. పెట్టుబడిదారి కార్పొరేట్ అనే ఆర్థిక వ్యవస్థకు అది ఏ వ్యవస్థలో బతకగలుగుద్ది అంటే అది బతకగలిగే దోపిడీ వ్యవస్థ ఎక్కడ ఉందో అక్కడ బతకగలుగుద్ది. అట్లాంటి దోపిడీ ఆధిపత్య సామాజిక వ్యవస్థ ఎక్కడ ఉందో అది ఫస్ట్ అక్కడ తిష్ట వేసుకుంటుంది. అది క్యాప్చర్ చేయడానికి కారణం. అంటే భారతదేశంలోని సామాజిక వ్యవస్థ ప్రపంచీకరణ అనే ఆర్థిక వ్యవస్థతో అద్భుతంగా ముడిపడగలిగే అవకాశం, బతకగలిగే అవకాశం, దాని డిఎన్ఏ సరిగ్గా సెట్ అయ్యే అవకాశం భారతదేశంలోనే ఉంది. ఈ కులతత్వం, ఈ సామాజిక నిర్మాణం, ఈ అసమ నిర్మాణం అనేది ఏదైతే ఉన్నదో ఇది కార్పొరేట్ శక్తులు అంటామే, ఆర్థిక వ్యవస్థ పెట్టుబడిదారు అంటామే, అది ఎక్కడ బతుకుతుంది చెప్పండి? పెట్టుబడి ఎక్కడ బతుకుతుంది? పెట్టుబడి ఎక్కడ బతుకుతుందన్నా? పెట్టుబడి అంటే అది బతకగలిగేది ఏంది? ఏ ఏరియాలో బతుకుద్ది? లాభం, స్వార్థం అనే ఏరియాలో బతుకుద్ది. లాభం, స్వార్థం. ఈ గుణాలు భారతదేశంలో చాలా కీలకమైనవి. ప్రపంచీకరణ ముందు ఈ గుణాలను మనం దెబ్బకొట్టగలిగినాం లెఫ్ట్ ఉద్యమాలతో. 90లో ప్రపంచీకరణ వచ్చింది కదా, మళ్ళీ ముందుకు వచ్చింది. ఏంటి ముందుకు వచ్చింది? వ్యక్తివాదం. నేను వాళ్ళతో సంబంధం లేదు, నేను అనే గుణం, నాకేం లాభం, నేను పనిచేస్తే నాకేం లాభం అని వ్యక్తివాద నేపథ్యం ఏదైతే ఉందో అది ప్రపంచీకరణతో వచ్చింది. అది కార్పొరేటీకరణ అందుకునేసరికల్లా ఇది మరింతగా విస్తరించింది. పెట్టుబడిదారి కార్పొరేట్ వచ్చేసరికల్లా ఇంకా విస్తృతంగా వచ్చింది. చివరికి ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందంటే ఇప్పుడున్న సమాజాన్ని మనం ఏమంటామంటే లిక్విడిటీ సొసైటీ అంటాం. పీరియడ్ని లిక్విడిటీ ఏజ్ అంటాం, ద్రవాధునికత అంటాం. ద్రవాధునికత కాలం అంటే ఏంటి? ద్రవాధునికత కాలం అంటే ఏవి శాశ్వతం కావు అని చెప్తాం మనం. మార్క్సిజం చెప్పిన దానికంటే భిన్నంగా ఉంటుంది. మార్క్సిజం మారుతుందని చెప్తే ఇదేంటి శాశ్వతం ఏది కాదు? ఏ విషయాల్లో? మానవ సంబంధాలు, రిలేషన్స్, ఈ వ్యవస్థలు ఏంటి? ఉదాహరణకు మానవ సంబంధాలు కూడా ఎమ్మటే మార్చుకోవాలి. నువ్వు ఛాయ్ తాగడానికి ఇదివరకు ఏం చేసేది? స్టీల్ గ్లాసు ఉపయోగిస్తే సుదీర్ఘకాలం స్టీల్ గ్లాసు ఉండేది. మీరు అన్నం తింటారు, స్టీల్ ప్లేట్ తీసుకుంటారు, గ్లాసులు తీసుకుంటారు, మళ్ళీ ఇంకో జనరేషన్, ఇంకో జనరేషన్, ఇంకో జనరేషన్ ఉపయోగపడతాయి. పొల్యూషన్ కాదు, మన్నిక ఉంది వస్తువు పరంగా. ఒక్కసారి కొన్నామంటే 2-3 ఏళ్ళు ఉంటుంది.
ఫస్ట్ ఈ లింక్ షేర్ చేయి గ్రూప్లలో.
ఇప్పుడు మీరు చేయండి, డిస్పోజల్ భోజనం ప్లేట్, డిస్పోజల్ గ్లాస్, ఏంటి?
గ్రూప్లలో షేర్ చేయి first.
Use and Throw, ఒకటేసారి వినియోగం.
throw.
Then పడ్డప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ ఎమ్మటి నీ చేతులు ఇంకో రూపాయి పెట్టుకుంటాం, మళ్ళీ రూపాయి పెట్టుకుంటాం. అంటే ఏ వస్తువు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నాము,
లేవు గ్రూప్లో ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయి?
అది పోయింది, మొబైల్ ఫోన్కి వచ్చాము. మొబైల్ ఫోన్లో ఎన్ని వచ్చినాయి చెప్పండి? ఇప్పుడు యాపిల్లో ఇప్పుడు 17th edition నడుస్తుంది. 1 ఇయర్ కాకముందే ఎడిషన్ మారుతుంది. ఒకవేళ అదే ఫోన్ ఇన్ని ఫీచర్స్ తోటి అంటే లేదా అంత బలంగా తయారు చేయగలిగితే ఇంతకాలం ఆ యాపిల్ వాడు మార్కెట్ ఉండడు, కొనేస్తారు, అది పోతుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఎప్పటికప్పుడు వస్తువులు ఉత్పత్తి చేసుకోవాలి, ఎప్పటికప్పుడు వస్తువులు నా చేతిలో ఉన్న సెల్ ఫోన్ మారాలి, 10 మారాలి, 11 మారాలి, 12 మారాలి. టీవీ కూడా colour TV, LCD, LED, QLED. నీ ఇంట్లో ఏ వస్తువు 10 రంగా 10 రోజులు ఉండొద్దు. మార్కెట్ చెప్పేది ఏంది? మార్కెట్కి ఏది అవసరం? మార్పు అవసరం. ఏ మార్పు? ఎప్పటికప్పుడు నువ్వు అప్డేట్ కావాలి. అప్డేట్ కాకపోతే నువ్వు కూడా ఉద్యోగంలో అప్డేట్ కావాలి. కాకపోతే తెలుసు కదా, ఇప్పుడు ట్రంప్ విధానాలతోటి IT industry 67 లక్షల మంది ఉద్యోగుల మీద డైరెక్ట్ ప్రభావం పడబోతుంది. వర్చువల్ రియాలిటీ రియల్ అయ్యి ఏఐ ఇంకాస్త అందుబాటులోకి వస్తే ఇండియాలోనే 60 లక్షల మంది మీద దీని ఎఫెక్ట్ పడబోతుంటే వాళ్ళు కొన్న కార్ల పరిస్థితి ఏంది ఈఎంఐలు, వాళ్ళు కొన్న ఇండ్ల పరిస్థితి ఏంది ఈఎంఐలు, వాళ్ళు చేసుకున్న ఎడ్యుకేషన్ లోన్ ఏంది, అసలు వాళ్ళు ఈ దేశం మీద ఎంత బర్డెన్ కాబోతున్నారు? ఆ ప్రొఫెషన్ కూడా మారాల్సిందే కదా, ఎమ్మటెమ్మటే మార్పులకు గురి కావాల్సిందే కదా, ప్రొఫెషన్ మారాల్సిందే. అంటే ఈ కొత్త ఆర్థిక వ్యవస్థ ఏది కూడా ఎట్లాంటి ఆర్థిక వ్యవస్థ అంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాల్సిన ఆర్థిక వ్యవస్థ. పరుగు పరుగు.